గత ఎన్నికల ముందు 1.5 సంవత్సరం ముందు, 2.5 సంవత్సరం ముందు పట్టాలు ఇచ్చినారు. అయ్యా మా ఇది చాలా విడ్డూరంగా ఉంది మున్సిపాలిటీ వాళ్ళ పరిస్థితి. మేము డబ్బులు కడతాము మున్సిపాలిటీకి, మాకు గుత్తలు వేస్తే మేము సంవత్సరం సంవత్సరం మీరు వేసినటువంటి గుత్తలు డబ్బులు కడతామని చెప్తే ఇంటి గుత్తలు వేయడానికి కూడా ఈ అధికారులకు చలనం లేదంటే ఈ పాలక మండలి ఎట్లుందో ఆలోచించాల్సిన పరిస్థితి ఉంది. వీటితో పాటు నగరంలో ఉన్నటువంటి ప్రధానమైనటువంటి సమస్యలు పరిష్కరించాలని చెప్పి ఈ రోజు ఈ ధర్నా కార్యక్రమం చేస్తున్నాం. ఈ ధర్నా కార్యక్రమం చేసినటువంటి మీ అందరూ కూడా పేరు పేరు ఇక్కడ ఉన్నటువంటి టౌన్ ప్లానింగ్ ఆఫీసర్లు ఎద్దు ఈనిందంటే ఘాటి కట్టేయండి అని చెప్పేటువంటి అధికారులు ఈ మధ్య కాలంలో ఈ టౌన్ ప్లానింగ్ లో ఉన్నారు. ఆయా ఎద్దు ఈనడం ఏంది, దాని దూడ పుట్టడం ఏంది, దాన్ని తీసుకుని ఘాటి కట్టడం ఏంది అనేటువంటి ఆలోచన కూడా ఈ అధికారులు చేయట్లేదు. ప్రధానంగా తోపుడు బండ్ల మీద వ్యాపారం చేసుకుంటూ తమ జీవితాలను గడుపుకుంటున్నటువంటి కొన్ని కుటుంబాల పైన కచ్చ కట్టినట్ల రోజు కూడా మీరు ఇక్కడి నుంచి తొలగించాలని చెప్పి అధికారులు చెప్తున్నారు. ఇది భావ్యం కాదు.